ఈరోజు ఒక మహాపర్వదినం. నా జీవితంలో ఇది ఒక మరుపురానటువంటి సంఘటనగా గుర్తుండిపోతుంది. తిరుచానూరు అమ్మవారి బ్రహ్మోత్సవాలని ఎప్పుడో చిన్ననాడు చూడడమే తప్ప తర్వాత ఎప్పుడు వినడమే. మధ్య మధ్యలో కుటుంబ సభ్యులతో వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళేవాళ్ళు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు వారు రావాల్సినటువంటి సందర్భం ఈ బ్రహ్మోత్సవాల్లో అమ్మవారికి ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు ఇవ్వాలి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వారు రాలేక దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న నాకు ఈ అవకాశం కల్పించడం అనేది ఒక మహత్తరమైనటువంటి గుర్తుండిపోయేటువంటి కార్యక్రమం. ఎందుకు అంటున్నానంటే అనేక సందర్భాల్లో అమ్మవారికి పట్టు వస్త్రాలు ఇచ్చేటువంటి రోజుల్ని, కార్యక్రమాలని మీడియా ద్వారా చూస్తూ వచ్చేవాడిని. ఈరోజు నేనే ప్రభుత్వం తరఫున అమ్మవారికి పట్టు వస్త్రాలను ఇచ్చేటువంటి మహద్భాగ్యం నాకు కలిగింది అని అంటే అది మా తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం, అలాగే ఇవాళ మా ముఖ్యమంత్రి గారి యొక్క ఆశీస్సులు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఒక విషయం ఈరోజు ఉదయం కూడా నేను తిరుమలలో కూడా చెప్పాను. కార్తీక మాసంలో గురువారం రోజు స్వామివారి నేత్ర దర్శనం చేసుకొని కార్తీక బ్రహ్మోత్సవాల్లో పద్మావతి అమ్మవారు అలివేలు మంగ అమ్మవారికి పట్టు వస్త్రాలను ఇచ్చేటువంటి మహద్భాగ్యం ఈరోజు నాకు కలగడం అంటే ఇది అదృష్టంగా భావిస్తున్నాను. ఇవాళ అన్ని దగ్గరలో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఆలయాల్లో కూడా మెరుగైనటువంటి పరిస్థితులు రావాలన్నదే ముఖ్యమంత్రి గారి ఆలోచన. అన్ని ఆలయాలను కూడా ప్రక్షాళన చేస్తున్నాం. అన్నింటిలో కూడా ఆధ్యాత్మికత, వైదిక సిద్ధాంతపరమైనటువంటి కార్యక్రమాలని ఇవాళ మొదలుపెట్టాం, చేస్తూ వస్తూ ఉన్నాం. నాకు ఇక్కడికి వచ్చినప్పుడు ఒక సంఘటన గుర్తుకొస్తుంది. ఈరోజు నన్ను ఇక్కడికి కార్యక్రమంలో వచ్చినప్పుడు మా ఈఓ గారు శ్యామలరావు గారు, మా జేఈఓలు వీరబ్రహ్మం గారు, గౌతమి గారు, ఇతర డిప్యూటీ ఈఓలు, అనేక మంది అధికారులు, విజిలెన్స్ అధికారులు అందరూ వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు ఇచ్చే దానిలో నన్ను కలిపి తీసుకుపోవడం జరిగింది.